ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను, అది విన్న తర్వాత మీరు కామెంట్ చేయండి. మనకి వరల్డ్ కప్ అనేది వచ్చిందండి. మహిళలకి క్రికెట్ వరల్డ్ కప్ అనేది 40 సంవత్సరాల తర్వాత మన భారతదేశానికి వచ్చింది. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అయితే ఆ మూమెంట్లో ఒక అమ్మాయి యేసుక్రీస్తు గురించి చెప్పిందండి. దానిని పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కామెంట్ చేస్తున్నారు. ఒకటి కామెంట్ ఏం పెట్టాడంటే, బ్రిటిష్ మతం వాళ్ళు కనిపెట్టారంట ఈ క్రికెట్ని, దీన్ని ఆడకూడదంట. బ్రిటిష్ వాడు కనిపెట్టిన ఈ క్రికెట్ని మనం ఆడకూడదు, బ్రిటిష్ మతం అంట. బ్రిటిష్ మతం వాడు క్రికెట్ కనిపెట్టాడంట. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఆటకి మతానికి ఏమన్నా సంబంధం ఉందా? ఆ అమ్మ యేసుక్రీస్తు పేరు చెప్పింది ఆ సంబరాల్లో, అది మత ప్రచారమా? అది కూడా మత ప్రచారం అన్నారండి. మీకు తెలుసా? ఆ అమ్మ యేసుక్రీస్తు పేరెత్తితే మత ప్రచారం చేస్తుంది అన్నారు. మరి అలాంటప్పుడు నరేంద్ర మోడీ గారు క్రిస్మస్కి చర్చిలోకి వచ్చి యేసుక్రీస్తుని పొగుడుతారు. మరి నరేంద్ర మోడీ గారు మత ప్రచారం చేసినట్ట? అంటే యేసుక్రీస్తు పేరు చెప్తే మత ప్రచారం అయినట్టేనా? ఇట్లాంటివి మంచివి కాదండి. మన భారతదేశంలో బయటకు వస్తే ఎన్నో మతాల వాళ్ళతో మనం కలిసి బతుకుతాం. అక్కడ అన్ని చోట్ల మతం చూడకూడదు. బ్రిటిష్ మతం వాడు కనిపెట్టిన క్రికెట్ అంట. అలాంటప్పుడు మనం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బ్రిటిష్ మతం వాడు కనిపెట్టినే వాడుతున్నాం. మరి అసలు ఆటకి మతానికి అట్లా అంటగట్టద్దండి. దయచేసి మీకు చేతులు జోడించి వేడుకుంటున్నానండి. బ్రిటిష్ మతం వాడు కనిపెట్టాడు, యేసుక్రీస్తు పేరు వస్తే మత ప్రచారం. మరి అలాంటప్పుడు పొలిటీషియన్స్ అందరూ యేసుక్రీస్తు పేరు చెప్తున్నారు, మరి వాళ్ళు మత ప్రచారం చేస్తున్నట్ట? కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని.